బంగారం అక్రమ రవాణా కేసులో అరెస్టైన కన్నడ నటి రన్యారావు భర్త జతిన్ హుక్కేరి అరెస్ట్ నుంచి మినహాయింపు కోరారు. ఈ మేరకు కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ కేసులో అతనికి కర్ణాటక హైకోర్టు గత మంగళవారం ఉపశమనం కల్పించింది. హైకోర్టు తదుపరి విచారణ జరిగే వరకు జతిన్ పై ఎలాంటి చర్యలు తీసుకోవద్దని ఆదేశించింది. జతిన్ హుక్కేరి న్యాయవాది కోర్టులో తన క్లయింట్ వాదనలు వినిపించారు. నవంబర్లో రన్యారావుతో వివాహం చేసుకున్న జతిన్ డిసెంబర్ నుంచి విడివిడిగా ఉంటున్నాడని తెలిపారు. కొన్ని సమస్యల కారణంగా ఇద్దరు విడిగా జీవించాలని నిర్ణయం తీసుకున్నట్టుగా తెలిపారు. మరోవైపు ఈ కేసులో తెలుగు నటుడు తరుణ్ రాజ్ ప్రమేయం ఉన్నట్టుగా తెలుస్తోంది. తరుణ్ రాజ్ విచారించేటప్పుడు ఈ ఇద్దరు బంగారం కొనేందుకు, అమ్మేందుకు దుబాయ్లో ఒక కంపెనీని స్థాపించారని తేలింది. రన్యా ప్రాథమిక పెట్టుబడిదారుగా వ్యవహరించగా తరుణ్ వ్యాపార కార్యకలాపాల నిర్వహణ బాధ్యతను స్వీకరించినట్టుగా తెలుస్తోంది. దుబాయ్లోకి బంగారాన్ని దిగుమతి చేసుకుని స్థానిక మార్కెట్లో విక్రయించడమే టార్గెట్గా పెట్టుకున్నట్టు చెప్పారు. దుబాయ్లోని డీలర్స్ కు చెల్లింపులు విదేశీ కరెన్సీలో జరిగాయని డిఆర్ఐ అధికారులు గుర్తించారు. అంతర్జాతీయ బంగారు మార్కెట్లో ముఖ్యంగా జెనీవా, బ్యాంకాక్లోని డీలర్స్తో రన్యారావుకు బలమైన సంబంధాలు ఉన్నాయని కూడా దర్యాప్తులో తేలింది.